కొనియకపోతే ఇప్పుడు చూడు రచ్చ రచ్చ చేస్తే ఇంట్లో నేను. కొని అన్నా నేను.
ఏ నడపలేసినావా?
ఎత్తేస్తే ఇగో, ఎత్తేస్తా.
ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తున్నందుకన్నా నేను అస్సలు ఇది ఆడికే పద్ధతి. ఈ రోజు సోనం అయిపోయింది. ఇప్పుడు చూడు, ఇప్పుడు లైట్ తీసి పడేస్తా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా?
ముక్కుల నుంచి కారుతుంది, తీసుకొని బండి.
అప్పుడప్పుడు లేచి అప్పుడప్పుడు బట్టలు మార్చుకుని పోతాను. ఓవర్ యాక్టింగ్ చేసింది, అసలే కొనేయాలి.
వీడియో ఏమొద్దు, పో, నేను వీడియో వేయకు పెట్టుకోని.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So ఈరోజు అయితే నాకు ఎంత కోపం వస్తుంది తెలుసా గైస్. ఊరికి అప్పుడేమో బండి కొనిస్తా అన్నారు, బండి కొనియకుండా ఏదో డొక్కు బండి తీసుకొచ్చి పెట్టిర్రు. మళ్ళీ డైలీ ఇంత దూరం నుంచి నేను ఆడదాకా డైలీ ర్యాపిడోలో పోయి ర్యాపిడోలో రావాలంటే పిచ్చి లేస్తుంది నాకు. ఇప్పుడు నాకు బండి కావాలి. అప్పుడు బండి కొని అంటే ఏమో లైసెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి అన్నారు. ఇప్పుడు లైసెన్స్ లేని బండ్లు కూడా ఉన్నాయి, అవి కొనియమంట. ఇప్పుడు కొనియకపోతే ఇప్పుడు చుట్టూ రచ్చ రచ్చ చేస్తే ఇంట్లో నేను. దేవి, నాకు బండి కావాలి, కొనిస్తావా కొనియావా? ఒక్కటే మాట.
మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసినావా?
కొత్తగా నువ్వు కొనిస్తావా కొనియావా?
కొనియను.
ఎందుకు?
చెప్పినా కదా చిన్నపిల్లలు బండ్లు నడపొద్దని చెప్పి.
ఇప్పుడు లైసెన్స్ లేని బండ్లు కూడా వస్తున్నాయి.
అయితే
కొని ఎన్ని రోజులు వాళ్ళు ర్యాపిడోలా?
రోజు పో.
దాని ఆ పైసలు పెట్టే బదులు నాకు బండి వస్తుంది కదా.
ఎంత ఉంది బండి?
20, 60,000 ఉంటుంది, 40,000 ఉంది.
20 ఎక్కడ, 60 ఎక్కడ, 40 ఎక్కడ?
40,000 ఆర్ 30,000కి వస్తుంది.
30,000కి నీకు బండ్ల నుంచి వస్తుంది.
మా తాత ఇస్తుండు పద.
అట్లనే ఉంది, నీ తాత ఇస్తున్నట్టే ఉంది.
ఆనాడు.
అయ్యా.
ఏ
ఏంది సోను?
అప్పుడు కొనిస్తాను, ఎందుకు కొనియాలి మళ్ళా?
ఎప్పుడు?
నా బర్త్డే రోజు.
నీ బర్త్డేకి బండి కొనిస్తా అని చెప్పినామా?
ఆయనే తీసుకోవాలి బండి కొనిస్తా అని డొక్కుల బండి వచ్చి పెట్టాలి ఆడా.
ఆయన అది ప్లాన్ చేసిండు.
నాకు తెలియదు, ఇప్పుడు నిజంగా వాళ్ళు నేను సీరియస్ తీసుకున్నా.
నాకు తెలియదు, ఆయన వచ్చినాక అడుక్కో, నాకు తెలియదు సోను.
దేవి కొని అన్నప్పుడు కొని దేవి. కొనిస్తావా కొని ఒక్క మాట చెప్పు.
కొని అని చెప్పినా కదా సోను.
కొని అన్నా నేను.
ఏ నాటకాలు వేస్తున్నావా?
కొని అన్నావు, కొని అన్నావు. కొనిస్తావా కొనియవా? కొనిస్తావా కొనియవా? దేవి కొని అన్నా, కొని. ఏంది నువ్వు ఫోన్ కొని అంటే చూడు. కొనిస్తావా కొనియవా? ఒక్కటే ఒక మాట. నువ్వు అది నేను ఇది ఇస్తా.
చెప్పు, ఇప్పుడేంది ఇప్పుడేంది ఏంది?
బండి కావాలి నాకు. బండి ఆయన ఇగో నేను చంపేస్తాను. ఒక బండి కొని ఇగో ఎత్తేస్తున్నా దేవి, దేవి ఎత్తేస్తున్నా. బండి కొనిస్తావా కొనియవా? ఎత్తేస్తా, ఇగో ఎత్తేస్తున్నా. కొనిస్తావా కొనియవా?
ఇట్లాంటి నాటకాలు వేయకు, నాటకాలు నాటకాలు వేయకు.
లే జరుగు లే. ఏ బండి బండి కొని అంటే దేవి ఎందుకు దేవి, మా మంచి దేవి కదా, ప్లీజ్ Devi, Devi please
నా ఇటు గుచ్చుకుంటుంది. నువ్వు ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తే అస్సలు ఇప్పియా
పట్టు. నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నేను.
ప్లీజ్, మా మంచి దేవి, మా మంచి దేవి కదా.
ఇట్లా ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తే అస్సలు ఇప్పియా, అస్సలు ఇప్పియా నేను అస్సలు ఇప్పియా అంటే ఇప్పియా.
ఎన్ని రోజులు పోలేదు
ఇట్లా ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తున్నందుకన్నా నేను అస్సలు ఇప్పియా.
కొని అన్న, కొని అన్నప్పుడు కొని దేవి. ఇన్ని రోజులు ర్యాపిడోకి పైసలు ఉంటే బండి బండి కొనొచ్చు కదా.
చేయలేస్తున్నాను,
నోరు కూడా లేస్తుంది,
చేయలేస్తున్నాను, చేయలేస్తున్నాను.
నోరు కూడా లేస్తుంది. బండి కావాలి నాకు. కొనిస్తావా కొనివా?
కొనియా
ఆ టీవీ అమ్మేసి నేను బండి కొనుక్కుంటున్నాడు. ఆ కమ్మలు ఇచ్చేసి ఇద్దే కమ్మలి. దేవి కొని దేవి, అబ్బా కొని.
నేను కొనియాను కొనియా. నువ్వు ఓవర్ యాక్షన్ చాలా చేస్తున్నావు, నేను కొనియా. ఇది అడిగే పద్ధతి, ఇదా అడిగే పద్ధతి, ఇదా అడిగే పద్ధతి, ఇదా?
నాకు నువ్వు వీడియో నువ్వు కొడితే నాకు కోపం వస్తుంది, మళ్ళీ కొట్టేస్తాను, మళ్ళీ కొడుతున్నా.
ఇట్లా ఇట్లా చేస్తావా? ఇట్లా ఇట్లా చేస్తా.
చేస్తావు ఇట్లా?
నాకు కోపం వస్తుంది నన్ను కొడితే ఇప్పుడు. గిచ్చుతా మళ్ళా,
నీకా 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 నీకా?
గిచ్చుతా మళ్ళా అంటావు.
అవునా?
గమ్మున కొని అన్నప్పుడు మంచిగా వచ్చి కొని బెల్ట్ తీస్తా ఏంది?
ఈరోజు సోనం అయిపోయింది కదా. ఈరోజు సోను సుస్సు పోసుకోవాలా, సుస్సు పోసుకోవాలా.
డౌన్
ఆ రూమ్లో పడేసి రాత్రి అంతా సుస్సు ఓపించకపోతే చూడు అయిపోయినాను. చూడండి గాయస్, ఇంట్లో చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుంది సోను. సోనం పని అయిపోయింది ఇక్కడ నుంచి. బండేమో కానీ జయగాని చూడు ఎట్లా కొడుతుందో.
కొన్నిసార్లు కొని
అయిపోయింది ఇక. ఈ రోజు నుంచి సోనంకి చూపిస్తా, చుక్కలు చుక్కలు చూపిస్తా చూడు సోనంకి.
కొని కొని.
అనుకోవాలా దేవి అక్క ఎందుకు ఇట్లా మారిపోయింది అని. ఇంకో ఫేస్ చూస్తూ ఉన్నారు, ఇంకో ఫేస్ చూస్తా చూడండి. ఇవాళ చాలా ఓవర్ యాక్టింగ్ చేసింది బండి కోసము. బండి కొనిచ్చుడు కాదు, ఎట్లా చూపెట్టాలో అట్లా చూపిస్తా. ఈరోజు ఇక్కడ నుంచి సోనం మా ఇంట్లో పని మనిషి.
In front there is crocodile festival.
పని మనిషి, పని మనిషి.
నువ్వే గిన్నెలు బాబు, గిన్నెలు.
అన్ని పనులు, గిన్నెలు, ఇల్లు, అన్ని పనులు సోనంతోనే చేపిస్తా. రాత్రి పండుకున్నప్పుడు కూడా సరిగ్గా పండుకొని చూడు. అయిపోయింది ఈరోజు సోను. మీకు చూపిస్తా చూడండి.
సరే మంచిది. 24 గంటలు వీడియో పెట్టుకుంటే కూర్చుంటాం మీకు ఇంట్లో మేము.
చూడు, నీకోసం ఆ కెమెరా ఆన్ చేసి పెట్టిస్తా. రాత్రి చూడు, లైట్ ఆన్ చేసుకొని అనుకుంటావు కదా, లైట్ బంద్ చేస్తా. నీ రూమ్లో లైట్ తీసేస్తా, నీ రూమ్లో లైట్ తీసేస్తా, ఈ నుంచి గుల్లం పెట్టేస్తా.
నువ్వు ఇట్లా పోగానే ఇట్లా వస్తా, నేను లైట్ వేసుకుంటా.
ఇప్పుడు చూడు, ఇప్పుడు లైట్ తీసి పడేస్తా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
పడేసి రూమ్ గుల్లం పెట్టేస్తా.
ఫాల్ సీలింగ్ లైట్లు ఎట్లా తీస్తావు? ఇట్లా ఇట్లా తీస్తావా?
అవి వేసుకొని వండుకోవాలి నువ్వు.
సరే, ఫాల్ సీలింగ్ లైట్లు అన్నీ ఉంటాయి కదా.
సరే చూద్దాం. ఫాల్ సీలింగ్ లైట్లు వేసుకొని వండుకుంటుంది, కిటికీలన్నీ ఓపెన్ ఉంటాయి.
ముక్కు జలుబైంది అనుకో, నీ బెడ్ పైన నీ డ్రెస్ లాగే చీముడు చూస్తా.
జలుబు కాదు, జలుబు కాదు గాయస్, అలా నుంచి వస్తుంది ఒకటి. ఒక దాన్ని రప్పిస్తా,
మా తాత వస్తాడు అందుకించి.
వస్తాడు అక్కడి నుంచి. ఫస్ట్ ఇట్లా గాలిలాగా పొగ వస్తుంది, తర్వాత స్మెల్ వస్తుంది
నువ్వే చెప్తున్నావు పొగ పెట్టాలి
చూడు, తర్వాత వస్తుంది ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా వెడల్పు అవుతుంది.
అని కనిపిస్తుంది డైలీ, అదా డైలీ అని కనిపిస్తుంది పైన.
అయ్యి అప్పుడు వచ్చి నీ నెత్తి మీద వస్తుంది. డైలీ వాడికి కనిపించేది ఈరోజు నీ దగ్గరకు వస్తుంది.
అయిపోయి నువ్వు ప్రాంక్ చేస్తాను ఇప్పుడే అర్థమైపోతుంది.
ప్రాంక్ కాదు, చెప్పి మరీ చేపిస్తా, చెప్పి మరీ చేస్తా నీతో. అర్థమైందా? చెప్పి మరీ చేస్తా. ఎంత గలీజ్ పనులు చేస్తుంది చూడు.
ఇగో ఇగో కొన్ని దేవి ఎందుకు దేవి అన్ని ఓవర్ మాటలు మాట్లాడుతున్నా.
ఓ ఎవరు మాటలు ఎవరు మాట్లాడు,
యుద్ధం యుద్ధం యుద్ధానికి సిద్ధం.
ఎవరు మాటలు ఎవరు మాట్లాడి, ఎవరు మాట్లాడిన ఎవరు మాటలు ఎవరు మాట్లాడినా నా చెయ్యింది పట్టుకున్నావు?
ఏ కొడతా నిన్ను.
పట్టుకుంటా పట్టుకుంటా? ఏం కావాలి నీకు? బండి కావాలా? బండి కావాలా? తీసుకో. ఎవరు కుదురుతా నీకు? బండి కావాలా? కావాలా బండి?
కావాలి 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 కావాలి
కావాలా? బండి కావాలా? ఇంకోసారి బండి అన్నావు అనుకో, ఇదే బెల్ట్ ఇరిగిపోతుంది. బెల్ట్ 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 ఇరిగిపోతుంది, అర్థమైందా?
కావాలి బండి కావాలి.
గాయస్ బండి లేదు ఏం లేదు, పొట్టు పొట్టు తన్ని ఇంట్లో కూర్చోబెడతాను బండి ఇప్పియా. చూసుకో.
నువ్వేంది నువ్వు బండి ఇప్పి అంటే ముక్కుల నుంచి కారుతుంది, తీసుకొని బండి
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
స్కూల్కి పోవాలి దేవి. మళ్ళీ దేవి లేట్ అవుతుంది దేవి,
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ
స్కూల్కి లేట్ అవుతుంది. లేట్ అయ్యా పొద్దున జుట్లు ఎందుకు లేస్తావు? పంది పండుకుంటావు
తొందరగా తొందరగా లేవాలా, తొందర లేవాలా.
నువ్వు.
చిన్న పిల్లవా నువ్వు? నా ఇష్టం,
ఎడా పెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
నీ ఇష్టం, పోతా, నీ ఇష్టం వచ్చినట్టు.
నాది లేస్తా నేను జుట్లు అనేదాకా పండుకుంటావు. పొద్దున 5 గంటలకు లేస్తే పాపం పిల్ల అలసిపోతుంది.
నువ్వా 5 గంటలకి, నువ్వా 5 గంటలు లేచేది? అప్పుడప్పుడు లేచి అప్పుడప్పుడు బట్టలు మార్చుకుని పోతావు నువ్వు.
ఏయ్ దేవి పొద్దున్న లేవని ఆయా నేను 5 గంటలకి. ఓవరాక్షన్ చేయకు, నిజాలు చెప్పాలి, కొడతా. పొద్దున్న 5 గంటలకు లేచి,
అది కూడా నిజమే, ఇది కూడా నిజమే.
పొద్దున్న 5 గంటలకు లేచి గిన్నెలు తోముతా, గిన్నెలు తోమి అన్నం పెట్టుకొని తర్వాత దేవి
ఇవన్నీ ఫేక్.
ఫేక్ కాదు, ఇది ఖచ్చితంగా నిజం. పొద్దున లేస్తా, గిన్నెలు తోముతా, అన్నం పెట్టుకుంటా.
ఆడ షింక్లో చూడిపోతున్నాయి, అట్లనే ఉన్నాయి గిన్నెలు.
ఈరోజు పొద్దున్న తోమలే, నిన్న రాత్రి తోమిన, అందుకే ఒకటే పూట తోముతా నేను.
మా పని మనిషి ఒకటే పూట వస్తుంది.
దేవి పని మనిషి ఏదో నెలలో ఒకసారి వస్తుంది దేవి పని మనిషి. ఎవ్రీ డే ఉంటాడు.
కుక్కు గురించి ఇప్పుడు ఎవరు అడగలే, నీ పని నువ్వు చూసుకోపో, పోయి రాసుకోపో.
ఇదిగో కనీసం ఒక ముక్క రాసేది గైస్, ఒక ముక్క రాసేది, ఒక ఏమంటారు ఒక పేజ్, ఒక వర్డ్, ఒక ఇట్లా పెన్ను కూడా పెట్టారు నా బుక్కులా.
ఇగో దానికి ఇగో వీడియో పెట్టింది. ఎవరి బుక్స్ వాళ్ళే రాసుకోవాలా, ఎవరి హోంవర్క్ వాళ్ళే రాసుకోవాలా. హోంవర్క్ ఇచ్చేదే ఆమె ప్రాక్టీస్ అవ్వడానికి, అది నేనెందుకు రాస్తా?
హెల్ప్ చేయరా?
ఎందుకు హెల్ప్ చేస్తారు?
డయాగ్రామ్స్, కటింగ్స్ ఎప్పుడు వేసినావు?
డయాగ్రామ్స్ వేయలేదా?
మొన్న అడిగితే వేసినావా? హార్ట్ అంటే
డయాగ్రామ్స్ ఎందుకు గైస్? ఇప్పుడు నేను వేసేస్తే ఎగ్జామ్ ఏమేమి వేస్తుంది మళ్ళీ?
నేను అప్పుడు వేసుకుంటా. ఇప్పుడు జల్దీ జల్దీ క్లాస్ వర్క్ కంప్లీట్ చేయాలి కాబట్టి.
కంప్లీట్ చేస్తావు, పక్కన పడేస్తావు. ప్రాక్టీస్ ఎప్పుడు చేస్తావు నువ్వు?
స్కూల్లో రివిజన్ చెప్పాలా?
ఆట ఇప్పిస్తారా?
7 దాకా ఉందామా ఇప్పుడు?
నాకు అదంతా అనవసరం, నీ వర్క్ నువ్వు చేసుకోవాలా. నేనైతే బండి అయితే ఇప్పియట్లేదు. వీడియో పెట్టుకొని ఏమన్నా పెట్టుకొని ఫోన్ విషయంలో కూడా ఇట్లనే ఫోన్ పెట్టి అది ఇది చేసి సరే పోనీ చిన్నపిల్ల అని కొనిచ్చిన. ఇప్పుడు చాలా ఓవర్ యాక్టింగ్ చేసింది. అసలే కొనియా నేను, బండి కొనేది లేదు.
ఇట్లనే ఉంటుంది. నెక్స్ట్ కొనకపోతే నా పేరు మార్చుకుంటా. మా ఛానల్లా నాకు బండి కొనిచ్చినట్టు వీడియోస్ దేవక్క నాకు గిన్నెలు తోమని చెప్పొద్దు. మా Sonam Talkies లా దేవి నాకు బండి కొన్నట్టు వీడియో పడితే నేను ఇంట్లో గిన్నెలు తోమా.
బండి కొంటే తెచ్చిన జీతంతో ఈఎంఐ కట్టుకో, ఈఎంఐ కట్టుకో.
అది జై చేస్తారా? జై చేస్తారా? జై చేస్తారా? అవి పోయి బట్టలు ఉతుకుతారు.
చూద్దాం. నా ఓవర్ యాక్షన్ చాలా అయింది నీకు. నన్ను
పో వద్దు, వీడియో ఏమొద్దు, పో. నేను వీడియో వేయపో, పెట్టుకోని.